చేసిన అందరికీ నమస్కారం. ఈ విపత్తు జరిగిన తర్వాత ఇప్పుడు అబ్బాయి కాస్త కోలుకుంటున్నాడు. ఆ వెంటిలేషన్ కూడా తీశారు తెలిసి నిన్న రాజుగారు కూడా చెప్పారు. అబ్బాయి తప్పనిసరిగా కోలుకుని మన అందరిలో కలుగుతాడని విశ్వసిస్తున్నాను. ప్రస్తుతం ఇక్కడికి రావడానికి కారణం
కృష్ణ
ఈ కుటుంబానికి 2 కోట్ల రూపాయలు నా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు, నవీన్ గారు కలిపి ఒక 50 లక్షలు మైత్రి తరపున, ఇంకొక 50 లక్షలు సుకుమార్ గారు ఆయనే వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు. సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు. ఇదంతా కలిపి 2 కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పచెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తారు. నేనే ప్రత్యేకంగా అందజేయచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారికి ఇస్తే మంచిది, మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్తారు. ఇది కోటి రూపాయలు, ఇది 50 లక్షల రూపాయలు. మైత్రిది
బాయ్ ఆర్టీవీ అన్న.
2 రోజుల క్రితమే మైత్రి.
సార్, ఇస్తున్నట్టుగా పిక్ అంతే, ఆడియో మాత్రం అక్కడ. ఇలా
సార్ కొంచెం పైకి సార్, చెక్స్ కనిపించట్లేదు sir. Sir sir video yeah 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 yeah
sir, ఇలా ఇలా name కింద. ఎస్ ఎస్, తీయొచ్చు, చెక్ తీయొచ్చు, చెక్ తీయండి, చెక్ తీయండి.
తీయండి, చెక్ తీయండి, చెక్ తీయండి, తీయండి, చెక్ తీయండి.
ఓకే,
अरे यार सर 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 इधर, सर इधर देखिए sir, sir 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 Arvind sir.
రెండు చెప్పారు.
గ్రో అవుతూ ఉన్నారు. సో ఆల్ మూమెంట్స్ అన్ని బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు.
అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరఫున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరూ ఫ్యామిలీకి 2 crores rupees ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకుని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాను. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో రేపు మీటింగ్ ప్లాన్ చేసాము. ఫర్దర్గా కూడా అన్ని హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్.
ఎవరెవరు కలుస్తారు సార్?
Sir, English sir, English.
రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఎవరెవరు వెళ్తున్నారు సార్ సీఎం దగ్గరికి?
ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఎవరెవరు?
అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం. అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతారు.
అరవింద్
దేని మీద చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డిసి తరఫున, ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం. రేపు మార్నింగ్ 10 o'clock ఆ మీటింగ్.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాం, అందరూ వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత, అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్.
అంటే మీరు ఎఫ్డీసీ చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నది కదా?
ప్రభుత్వానికి ఫిలిం ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు, అదే చేస్తాను.
సార్, నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం ని కూడా కలవబోతున్నాం అన్నారు కదా, కలిసారు?
ఇంకా నేను కలవలేదు. అంటే వచ్చి నుంచి నేను దీంట్లోనే, అంటే గవర్నమెంట్తో సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుని ఇండస్ట్రీని కలపడానికి చేస్తున్నాను. కలుస్తాను అన్ని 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 మీరు
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని కలవడానికి?
దిల్
ఏమి
రేపు అల్లు అర్జున్ వస్తారా?
రాజు కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము. రీజన్ ఏంటంటే సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేసిన సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
కాదు కాదు, మీరు మళ్ళీ దాన్ని బ్రిడ్జి ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్ కి హెల్తీగా ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరిగాయి, ఎవరు చేయొద్దు నిన్ననే చెప్పాను.
బయటికి తీసుకోకండి, బయటికి తీసుకోకండి
సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత
సార్. 2 కోట్ల ఎఫ్డీ చేస్తారా ఎట్లా కుటుంబానికి? 2 కోట్లు.
ఫ్యామిలీ.